పిల్లిని చంపినపాపము. పూర్వం ఒక గ్రామంలో గురవయ్య అనే వ్యాపారి ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడు. ఆ తెలివినంతా ఉపయోగించి ఎంతో డబ్బు సంపాదించాడు. డబ్బు సంపాదనలో ఎన్నో మోసాలు అన్యాయాలు చేస్తూ ఉండేవాడు. పరులను అన్యాయం మోసం చేస్తే పాపం వస్తుందని అతనికి తెలుసు. చేసిన పాపాలు పోగొట్టుకోవడానికి కొందరు గుడి కట్టించటమో, ఓ చెరువు తవ్వించటమో, ఓ సత్రం వేయించటమో ఇలాంటి పుణ్యకార్యాలేవో చేస్తూ ఉంటారు. కానీ ఇవన్నీ డబ్బు ఖర్చయ్యే పనులే. ఎంత శ్రమపడి పాపాలు చేసి డబ్బు సంపాదించటం ఆఖరికి ఇలా ఖర్చు పెట్టడానికా అనిపించేది గురవయ్యకి. అంచేత అతను అలాంటి ఖర్చయ్యే పుణ్యకార్యాలేమీ తలపెట్టక ఊరికే కనపడ్డ దేవుళ్ళకి, కొండలకి, పుట్టలకి, చెట్లకి దండాలు పెడుతూ ఉండేవాడు. ఆ దండాలతో తన పాపమంతా పోయిందని అనుకునేవాడు. ఒకనాడు ఆయన భార్య పాలగిన్నె ఉట్టి మీద పెట్టడం మర్చిపోయింది. ఆవిడ వచ్చేలోపుగా పిల్లి ఒకటి వచ్చి ఆ పాలు తాగటం మొదలుపెట్టింది. గురవయ్య పిల్లిని చూసి కోపంతో దగ్గరున్న అరవీసరాయి దాని మీదకి విసిరేశాడు. ఆ రాయి దానికి ఆయువు పట్టున తగిలి అది గిలగిలా తన్నుకుని చనిపోయింది. ఏదో కోపంతో రాయి విసిరేశాడే కాని ఆ పిల్లి చస్తుందని గురవయ్య అనుకోలేదు. పిల్లి చచ్చిపోయిందనేసరికి అతడు గజగజ వణికిపోయాడు. ఏమంటే పిల్లిని చంపిన పాపం కాస్తా కూస్తా కాదు. ఆ పాపం వల్ల మళ్ళీ జన్మలో కుష్ఠరోగం వస్తుందిట. ఇది చాలా చెడ్డ పాపం గనక ఉత్తుత్తి దండాలతో పోయేది కాదని తోచి గురవయ్య ఆ ఊరి శాస్త్రులు గారితో ఆలోచించడానికి వెళ్ళాడు. ఎవరి విషయమో మాట్లాడుతున్నట్లు గురవయ్య ప్రసంగం మొదలెట్టాడు. శాస్త్రులు గారు, పిల్లిని చంపితే పాపం అంటారు, నిజమేనా? అందుకు సందేహమేమిటి? బ్రహ్మహత్యా దోషం చుట్టుకుంటుంది అన్నాడు శాస్త్రులు. అయితే ఆ పాపం పోవాలంటే ప్రాయశ్చిత్తమేమిటో అని అడిగాడు గురవయ్య. ప్రాయశ్చిత్తమా? ఆ చచ్చిన పిల్లి ఎంత ఉంటే అంత బరువుకి ఓ బంగారపు పిల్లిని చేయించి బ్రాహ్మడికి దానమిస్తే పాపం పోతుంది అన్నాడు శాస్త్రులు. ఆ మాట వినేసరికి గుండె గుభేల్మన్నది గురవయ్యకి. శాస్త్రులు గారు, అయితే అందరికీ బంగారపు పిల్లుల్ని చేయించి ఇవ్వగల శక్తి ఉంటుందా? శక్తి లేని వాళ్ళ మాటేమిటి అని అడిగాడు. అంత శక్తి లేకపోతే వెండితో చేయించి ఇవ్వవచ్చు అని ఉపాయం చెప్పాడు ఆయన. సరే, కానీ వెండి మాత్రం చవకగా ఉందా శాస్త్రులు గారు? మరి మార్గం లేదంటారా అని అడిగాడు గురవయ్య. అందుకైన, ఎందుకు లేదు, మన పెద్దలు ఎక్కడికక్కడే తాహతకు సరిపడేటట్టు చెప్పారు. వెండి పిల్లికి శక్తి లేని వాళ్ళు కంచు పిల్లినో, ఆ శక్తి లేనివాడు ఎత్తడి పిల్లినో చేయించవచ్చు అన్నాడు. అక్కడికి గురవయ్య వదల్లేదు. ఆ శక్తి లేకపోతే అని ప్రశ్న వేశాడు. అన్నింటిలోకి కలిపి అతి స్వల్పమైన దానం స్వయం పాకం అని తేల్చి చెప్పాడు ఆయన.
స్వయం పాకం అంటే ఒక మనిషికి సరిపోయే బియ్యం, పప్పు, ఉప్పు వగైరా సామగ్రి అన్నీ కలిపి అర్ధ రూపాయి కన్నా ఎక్కువ ఖర్చు అవ్వదు. ఈ స్వల్పంతో తాను పిల్లిని చంపిన పాపం యావత్తు పోగొట్టుకోవచ్చునని తెలుసుకున్నప్పుడు గురవయ్య చాలా సంతోషించాడు. అప్పుడు శాస్త్రులు గారితో ఆ పాపం చేసిన తానేనని వెల్లడించి, ఇంటికి వెళ్ళి స్వయం పాకం పంపిస్తాను, నా పాపం పోగొట్టండి అని కోరాడు. శాస్త్రులు నిర్ఘాంతపోయాడు. ఇతను బంగారపు పిల్లి బొమ్మ చేయించి దానం ఇవ్వగలిగినంత ధనవంతుడు, కానీ స్వయం పాకం దానంతో దాటేస్తున్నాడే అనుకున్నాడు. మళ్ళీ ఆలోచించి, పోనీ ఈ మాత్రం ఇచ్చే దాత ఎవడు, ఎక్కడికక్కడే పుచ్చుకోవాలి అని సిద్ధపడ్డాడు ఆయన. గురవయ్య ఇంటివైపు మళ్ళేసరికి అతని మనసు మళ్ళీ వెనక తీసింది. అర్ధమణుగు చింతపండు అమ్మితేనే గాని అర్ధ రూపాయి రాదు. అలాంటి సొమ్ము ఖర్చు చేసి ఈ బ్రాహ్మడికి దానం ఇవ్వడమా అనిపించింది. ఆ ఖర్చు కూడా లేకుండా పాపం పోగొట్టుకోవటానికి ఆలోచించాడు. మళ్ళీ శాస్త్రుల దగ్గరికి వచ్చి, ఏం బాబు, నేను స్వయం పాకం మీకు ఇచ్చుకుంటే నా పాపం నిజంగా పోతుందంటారా అని అడిగాడు. అందుకు శాస్త్రులు, ఎందుకు పోదు, నీ పాపం నాకు వస్తుంది, ఆ పాపం నేను జపం చేసి పోగొట్టుకుంటానులే అన్నాడు. ఇది విని గురవయ్య, అట్లయితే సరే, నేనిలా పని మీద పెడుతున్నాను, స్వయం పాకం తర్వాత పంపుతాను, మీరు జపం వెంటనే ఆరంభించండి అని తన దారిన బయలుదేరాడు. మరో గంట పోయాక గురవయ్య మళ్ళీ వచ్చి, బాబు ఏం చేస్తున్నారు అన్నాడు. జపం చేస్తున్నాను అన్నాడు శాస్త్రులు గారు. నేను ఇస్తానన్న స్వయం పాకం వల్ల మీకు వచ్చిన నా పాపం పోవటానికేనా బాబు ఈ జపం అని అడిగాడు. అవును అన్నాడు ఆయన. గురవయ్య సంతోషంతో, అయితే పిల్లిని చంపిన పాపం తమకు వచ్చిందన్న మాటేనా అన్నాడు. గురవయ్య అలా ఎందుకు అడుగుతున్నాడో ఆయనకి తెలిసింది కాదు. గురవయ్య చేసిన పాపం తనకు రాలేదంటే స్వయం పాకం ఎక్కడ పోతుందో అన్న భయం కొద్దీ అవును వచ్చింది అని నోరారా అన్నాడు ఆయన. మరైతే వస్తాను, సెలవు అంటూ గురవయ్య వెళ్ళిపోబోయాడు. మరి నా స్వయం పాకమేది అన్నాడు ఆయన. స్వయం పాకమా బాబు, లాభాలు గోబల్లోకొచ్చాయి, మరొకప్పుడు ఇచ్చుకుంటా అన్నాడు గురవయ్య. అదేమిటో ఎట్లాగంటావు, ఇస్తానని మొదట చెప్పి అన్నాడు శాస్త్రులు. ఇస్తానన్నమాట నిజమే బాబు, కానీ ఇవ్వలేను. ఏం చెయ్యను మరి, పిల్లిని చంపిన పాపం తమది, స్వయం పాకం ఇస్తానని ఎగ్గొట్టిన పాపం నాది అంటూ గురవయ్య వెళ్ళిపోయాడు. పిల్లిని చంపిన పాపం చాలా ఎక్కువది, స్వయం పాకం ఇవ్వని పాపం చిన్నది. ఇది దేవునికో దండం పెడితే సరిపోతుంది అనుకుని గురవయ్య దారిలో గుడి కనిపిస్తే ఆగి చెప్పుల జోడులోంచి కాళ్ళు తీసి దేవునికో దండం పెట్టి లెంపలు వాయించుకుని కానీ ఖర్చు లేకుండా పాపమంతా పోయిందని సంతోషిస్తూ ఇంటికి వెళ్ళిపోయాడు.
సంతోషించి వెళ్ళాడే కాని పిల్లిని చంపిన పాపం ఎలాగూ పోలేదు సరికదా, బ్రాహ్మణ్ణి ఆశపెట్టి స్వయం పాకం ఇవ్వకుండా పోయినందుకు ఆ పాపం కూడా వచ్చి చుట్టుకుందన్న సంగతి తెలుసుకోలేకపోయాడు. కథ సమాప్తం. వికటమైననవ్వు. చాలా కాలం కిందట భద్రాచలం అడవులలో దారి పక్కనే ఒక ఆశ్రమం ఉండేది. ఆ ఆశ్రమంలో ఒక యోగి పుంగవుడు తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆయన మంచి దృఢ శరీరం కలవాడు, నిగనిగలాడే నల్లటి మూరెడు గడ్డం కలవాడు. ఆ మహానుభావుడి దర్శనం చేసేసరికి ఎవళ్లకైనా సరే చెయ్యెత్తి మొక్కుదామని అనిపించేది. ఆ యోగీశ్వరుడు ఈ అరణ్యంలోకి ఎప్పుడు వచ్చాడో, ఎలా వచ్చాడో, ఈ ఆశ్రమం ఎలా స్థాపించాడో పిట్టకైనా గుట్టు తెలియదు. తెలియకపోవటం చేత లోకులు తలకొక మాటగా చెప్పుకునేవారు. ఎవరేమనుకున్నా ఆయన లోకం ఉద్ధరించటానికి విచ్చేసిన మహానుభావుడని మాత్రం అందరూ నమ్మారు. తరుణోపాయం కోసం ఆయనను ఆశ్రయింపచూశారు. అయితే ఆ యోగి పొంగవుడు ఎవరితోనూ మాట్లాడడు. ఆయన మౌనవ్రతుడు. ఆశ్రమంలో ఎత్తైన మండపం మీద పద్మాసనం వేసుకుని కూర్చుని ఉంటాడు. ఆయనకు ఈ ప్రపంచంతో సంబంధమే లేదా అని అనిపిస్తుంది చూసేవాళ్లకు. అందుచేత వచ్చే పోయే వాళ్ళంతా తమకు తోచిన తృణమో ఫణమో భక్తిపూర్వకంగా మండపం మీద ఉంచి స్వామికి ఒక్కసారి మొక్కి మరీ పోతూ ఉండేవారు. ఈ విధంగా దోపిడీ దొంగలతో నిండి ఉన్న ఆ మహారణ్యంలో ఆ యోగీశ్వరుడి మూలాన జనసంచారం రోజు రోజుకి ఎక్కువ కాజొచ్చింది. దీని ఫలితంగా అరణ్య ప్రాంతంలో దోపిడీలు, దొంగతనాలు తగ్గిపోవలసింది కానీ అలాంటిదేమీ కనిపించలేదు సరికదా, అంతకంతకు దొంగతనాలు మరీ ఎక్కువవుతూ వచ్చినాయి. ఒకనాటి రాత్రి పదకొండు గంటలకు ఆ మార్గాన ఒక బండి పోతున్నది. ఆ బండిలో ముగ్గురు స్త్రీలు, ఇద్దరు పురుషులు, ఒక పిల్లవాడు ఉన్నారు. ఆ స్త్రీల వంటి నిండా ఆభరణాలున్నాయి. హఠాత్తుగా ఒక దొంగల నాయకుడు బండిని అటకాయించాడు. వాడి తలగుడ్డ, మెరిసే కనుగుడ్లు, కోరమీసాలు, చేత దుడ్డు కర్ర. ఈ వేషం చూస్తే బండిలో వాళ్లకు పై ప్రాణాలు పైన ఎగిరిపోయేటంత హడలు పుట్టింది. ఒక్కళ్లకు నోట మాట పెగల్లేదు. దొంగల నాయకుడు దుడ్డు కర్రతో నేల మీద టక్ టక్ మని కొడుతూ వాళ్లను సమీపించి, నా మాటలు జాగ్రత్తగా వినండి. నేను వృత్తి చేత దొంగనే అయినా నాదంతా ఒక పద్ధతి. నాకు కావలసింది మీ ధనం అంతే, ప్రాణాలు కాదు. మాటాడక నగానట్రా తీసి ఇక్కడ పెట్టివేశారంటే మీకేమీ భయం ఉండదు. కాదు కూడదు అని మీరు ఎదురు తిరిగినా గోల చేసినా అదిగో ఆ పొదల చాటున ఉన్న నా జట్టు వాళ్ళు చూసారా, ఆ పది మంది వచ్చేసి చేయవలసిందంతా చేసిపోతారు. ఒక్కసారి వాళ్లకు సంజ్ఞ చేశానో మరి చూసుకోండి అని హెచ్చరించాడు. బండిలో వాళ్ళు ఒకసారి ఆ దొంగల నాయకుడు చూపిన పొదవైపు చూశారు.
అందులో భయంకరమైన తలలు కనిపించేసరికల్లా వాళ్లకు గుండె ఆగిపోయినంత పని జరిగింది. చేసేది లేక పురుషులు తల తలలు వంచుకున్నారు. స్త్రీలు తమ నగలన్నీ వలిచి నాయకుడి ఎదుట పెట్టారు. అప్పుడు నాయకుడు వారిని ఇక వెళ్ళండి అని హెచ్చరించి ఆ ధనం పట్టుకుని అక్కడి నుంచి మాయమయ్యాడు. తర్వాత మరికొంతసేపటికి అదే దారిని ఒక వర్తకుడు కాలినడకన వస్తున్నాడు. యథాప్రకారం దొంగల నాయకుడు అతనికి అడ్డం వెళ్ళి, డబ్బు లేకుంటే నీ ప్రాణం అని బెదిరించాడు. ఆ వర్తకుడు చాలా మొండివాడు, యుక్తిపరుడును. వాడు దొంగ మాటలకు బదులుగా, ఉన్నది నా వద్ద కొంచెమే డబ్బు, అయితే అది నాది కాదు అన్నాడు నదురు బెదురు లేకుండా. దొంగల నాయకుడు వినిపించుకోలేదు. అప్పుడు వర్తకుడు తన దగ్గర ఉన్న డబ్బు నాయకుడి చేతుల్లో పెడుతూ, పొదల మాటలో ఉన్న పెద్ద మనుషులారా, మీ నాయకుడి చేతికి వెయ్యి వరహాలిచ్చాను, మీరు దగా పడక మీ మీ వంతులు గుంజుకోండి అంటూ కేక పెట్టాడు. అలా అరిచిన వర్తకుడికి నాయకుడు దుడ్డు కర్రతో రెండిచ్చాడు. దెబ్బతో వర్తకుడు పారిపోయి అరణ్యం దాటి ఒక సత్రం చేరుకున్నాడు. అక్కడ సత్రంలో ఆ సమయాన రాజభటులు, దండనాయకుడు విడిచి ఉన్నారు. వర్తకుడు వాళ్లతో తన సంగతి వెళ్ళపోసుకున్నాడు. అప్పుడు రాజభటులు అతనితో, వాడెక్కడో మాకు చూపవయ్యా, నిమిషంలో పట్టేస్తాం అన్నారు. అంతా కలిసి దొంగలుండి ఆ ప్రాంతానికి చేరుకున్నారు. రాజభటులు ఒక చోట దాగి ఉన్నారు. వర్తకుడు ముందు నడుస్తూ అతని వెంట దండనాయకుడిని మాత్రం తీసుకువెళ్ళాడు. ఇద్దరే రావటం గమనించి దొంగల నాయకుడు వాళ్లను అటకాయించటానికి ముందుకు వచ్చాడు. డబ్బు లేదా ప్రాణం, అదుగో చూశారు కదా పొదల మాటున మా పటాలం అన్నాడు దుడ్డు కర్రతో నేల మీద టకటకమని కొడుతూ. దండనాయకుడు కత్తి సాము గరుడీలు నేర్చిన మొనగాడు. వెంటనే ఏలవేసి దొంగల నాయకుడి పైన కలయబడ్డాడు. వాడిని కింద పడగొట్టి ఉడుంపట్టు బాగా గట్టిగా పట్టి ఉంచి, వీడి పని నే చూస్తా, మీరు పోయి ఆ పొదల మాటను పొంచి ఉన్న వీడి ముఠా వాళ్ల పని పట్టండి అని భటులకు ఆజ్ఞ ఇచ్చాడు. రాజభటులు ఉరకలేసుకుంటూ పొదల మాటను పొంచి ఉన్న దొంగల ముఠా మీదికి వెళ్ళారు. వాళ్లలో ఒక్కడూ కదల్లేదు, మెదల్లేదు, ఎదుర్కోలేదు, తప్పించుకోపోలేదు. రాజభటులు వాళ్లను కర్రలతో కొట్టినా ఎక్కడి వాళ్ళు అక్కడనే ఉండిపోయారు. ఇదేమిటా అని పరిశీలించి చూస్తే ఆ మనుషులుగా కనపడే వాళ్ళంతా వట్టి గడ్డి బొమ్మలు. తలకాయలకు మాత్రం మనుషులకు లాగానే పెద్ద పెద్ద పాగాలు చుట్టి ఉన్నాయి. దొంగల నాయకుడి తెలివికి అందరూ ఆశ్చర్యపోయారు. యోగేశ్వరుడి ఆశ్రమం అక్కడికి దగ్గరలోనే ఉంది కనుక రాత్రికి ఆశ్రమంలో కాలక్షేపం చేద్దామనుకుని అంతా వెళ్ళారు. చూడబోతే అక్కడ స్వామి లేడు.
దండనాయకుడి ఆజ్ఞ ప్రకారం భటులందరూ పోయి ఆశ్రమంలో రకరకాల దొంగ సొమ్ములు కొల్లలుగా కనిపించినాయి. అవన్నీ వాళ్ళు చిక్కించుకున్నారు. తర్వాత ఇంకా బాగా వెతికేసరికి నిగనిగలాడే మూరెడు నల్లటి గడ్డం ఒక గోడకు వేళ్లాడుతూ కనిపించింది. అందరూ దానిని వింతగా చూడసాగారు. అప్పుడు చేతులు బంధించబడి ఉన్న దొంగల నాయకుడు వాళ్ళను ఉద్దేశించి, ఏమిటయ్యా వింతగా చూస్తున్నారు? అది నా పగటి వేషం. ఆ వేషంలోనే నేను మౌనం దాల్చి ఉండగా భయంతో నన్ను పూజించి కానుకలు అర్పిస్తున్నారు మీరు. ఇది నా రాత్రి వేషం. ఇప్పుడు ఈ విధంగా సత్కరిస్తున్నారు. ఎన్నాళ్ళు మోసగించినా ఒకరోజు పట్టుబడక తప్పదు కదా. సరే కానివ్వండి, ఇది కాకపోతే మరో నాటకం, మరొక వేషం అంటూ వికటమైన నవ్వు నవ్వాడు. కథ సమాప్తం. బేతాళ కథ. వజ్రదేహుడిపొరబాటు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, భీతి కొలిపే ఈ శ్మశానంలో అర్ధరాత్రి వేళ ఎన్నో కఠోర శ్రమలకు లోనవుతున్నా నీలో నిస్సహాయత, నిస్పృహలు మచ్చుకైనా కానరాకపోవటం నాకు చాలా ఆశ్చర్యం కలిగిస్తోంది. నీలో ధైర్య సాహసాలకు కొదువ లేదు. కానీ వాటికి సమతూకంలో వివేక విజ్ఞతలు, సమయస్ఫూర్తి లేకపోతే మాత్రం నీ శ్రమంతా ఆఖరి క్షణంలో ఎందుకు కొరగాకుండా పోతుంది. ఇందుకు ఉదాహరణగా మహాకుత్సితుడైన మార్జాల భట్టు అనే మంత్రి తిరుగులేని ధైర్య సాహసాలకు మారుపేరైన వజ్రదేహుడనే యువకుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం మగధ రాజ్యాన్ని మహీపాలుడనే రాజు పాలించేవాడు. ఆయన రాజ్యపాలనలో అందివేసిన చేయి. అంతేగాక తన శత్రువులను ఎత్తుకు పై ఎత్తు వేసి చిత్తు చేయడంలో ఆయనకు ఆయనే సాటి. మగధకు పొరుగు రాజ్యమైన గ్రహణగిరి రాజు కుంజరుడికి ఎంతకాలంగానో మగధను తన హస్తగతం చేసుకోవాలనే బలమైన వాంఛ ఉండేది. అయితే మహీపాలుడి దక్షత, అపారమైన సైనిక బలం ముందు తను తీసిగట్టు గనుక అతడు మగధపై యుద్ధానికి సాహసించలేకపోయాడు. కొంతకాలం గడిచేసరికి మగధ దక్కలేదన్న నిరాశ నిస్పృహలతో మనోవ్యాధికి గురై అతడు మంచం పట్టాడు. ఈ పరిస్థితిలో మంత్రి మార్జాల భట్టు రాజు కుంజరుడితో, ప్రభు, బలం బలగం లేక మగధను జయించలేనంత మాత్రాన మనం ఓటమి పాలైనట్టు దిగులు పడకండి. మగధను జయించటానికి నేనొక తిరుగులేని పథకం ఆలోచించాను.
నేను మారువేషంలో ఆ రాజ్యం చేరి నెల తిరగకుండా అక్కడ అరాచకం, తిరుగుబాట్లు లేపి రాజ్యాన్ని అతలాకుతలం చేస్తాను. ఆ పరిస్థితిని చక్కదిద్దుకునేందుకు రాజు మహీపాలుడు తలమునకలై ఉండగా మనం మన సైన్యంతో మెరుపుదాడి చేసి సులువుగా మగధను చేజిక్కించుకుందాం అని చెప్పి అప్పటికప్పుడే మగధ రాజ్యం కేసి ప్రయాణమయ్యాడు. ఆ సమయంలో నెల రోజులుగా హృద్రోగంతో బాధపడుతున్న మగధ సైన్యాధిపతి మరణించటం జరిగింది. రాజు మహీపాలుడు, మంత్రులు కొత్త సైన్యాధిపతి విషయమై చర్చలు ప్రారంభించారు. చర్చల మధ్య వాళ్లకు వేగుల ద్వారా భైరవుడనే ఒక మోసకారి గురించిన వార్త అందింది. ఈ భైరవుడు పెద్ద మోసకారి. వాడు మగధ సరిహద్దు ప్రాంతాల అనేక రకాలుగా ప్రజలను మోసగించి పబ్బం గడుపుకునేవాడు. వాడి బాధ భరించలేక ప్రజలు గోడపలుక్కుని ఒకనాడు వాడిని చావచిత కొట్టారు. చావు నుంచి తప్పించుకుని బయటపడిన భైరవుడు ఇక ప్రజల మధ్య ఉండటం ప్రమాదమని అరణ్యంలోకి పారిపోయాడు. అక్కడ వాడు ఏదైనా మంచి స్థావరం దొరుకుతుందేమోనని వెతుకుతూ ఉండగా ఒక పొదమాటు నుంచి దాహం దాహం అన్న మాటలు వినిపించినాయి. భైరవుడు ఆ మాటలు వచ్చిన దిక్కుకేసి వెళ్ళి చూసేసరికి కొన్ని బండరాళ్ల మధ్య చిక్కుకుని నీరసించి పడి ఉన్న ముసలి రాక్షసుడు ఒకడు కనిపించాడు. అన్నిటికీ తెగించి ఉన్న భైరవుడు ఏమాత్రం జంకు గొంకు లేకుండా సమీపంలో కనిపించిన సెలయేటి నుంచి ఆకుదోనెతో నీళ్లు తెచ్చి ముసలి రాక్షసుడి దాహం తీర్చాడు. తర్వాత వాడు అతి కష్టం మీద రాక్షసుడి మీద ఉన్న బండరాళ్లను పక్కకు లాగాడు. ముసలి రాక్షసుడు భైరవుడికేసి కృతజ్ఞతగా చూస్తూ, నరుడా, నీ మేలు ఈ జన్మకు మరువను. నా సొంత తమ్ముడే కుంటివాణ్ణన్న జాలి కూడా లేకుండా ఈ అరణ్యం మీద అధికారం కోసం అదిగో ఆ కొండ మీది నుంచి రాళ్లు దొర్లించి నన్ను చంపచూశాడు. నీకేం కావాలో చెప్పు, నా చేత నేను సాయం చేస్తాను అన్నాడు. భైరవుడు రాక్షసుడి రెండు కుంటికాళ్లను చూసి జాలిపడుతూ, కుంటివాడివి, నువ్వేం సాయం చేయగలవు? నాకు కావలసింది ధనం అన్నాడు. నరులు రాని చోటిది, మరి బంగారం లాంటివి ఎలా దొరుకుతాయి అన్నాడు రాక్షసుడు. రాక్షసుడు ఇలా అనేసరికి భైరవుడికి చప్పున ఒక ఆలోచన వచ్చింది. వాడు సంతోషంతో, నా బుద్ధి బలంతో మనుషులు నీ దగ్గరికి వచ్చేలా చేస్తాను. వాళ్ళ మాంసం నీది, నగానట్రా నాది, సరేనా అని అడిగాడు. నరమాంసం మాట వింటూనే రాక్షసుడు, ఆహా, నరమాంసమా? అది తిని దాదాపు నలభై ఏళ్ళయ్యింది. అంతా నువ్వు చెప్పినట్టే చేస్తాను అన్నాడు. వెంటనే భైరవుడు అక్కడి నుంచి బయలుదేరి అరణ్యానికి దాపులనున్న మగధ రాజ్య ప్రాంతాలలో త్రేతాయుగం నాటి రాక్షసుడొకడు అరణ్యంలో ఉన్నాడని, వాడొకానొక సందర్భంలో శ్రీరామచంద్రుడితో తలపడటం వల్ల ఆ స్వామి ఆగ్రహానికి గురై రెండు కాళ్ళు పోగొట్టుకుని శ్రీరామనామ స్మరణతో జీవిస్తున్నాడని ప్రచారం ప్రారంభించాడు. ఈ ప్రచారం నమ్మి రాక్షసుణ్ణి చూడాలని అరణ్యంలోకి వెళ్ళిన వాళ్లలో కొందరు క్రూర మృగాలకు భయపడి తిరిగి వచ్చేవాళ్ళు. మరికొందరు సాహసించి రాక్షసుణ్ణి వెతుక్కుంటూ పోయి వాడికి ఆహారం అయ్యేవాళ్ళు. రెండు మూడు రోజులకు ఒకసారి భైరవుడు రాక్షసుణ్ణి రహస్యంగా కలుసుకుని వాడు తిన్న మనుషుల నుంచి జాగ్రత్తగా తీసిపెట్టిన బంగారు ఆభరణాలను తెచ్చుకునేవాడు. రాక్షసుడి గురించి భైరవుడు చేస్తున్న ప్రచారం, కొందరు మనుషులు అరణ్యంలోకి పోయి తిరిగి రావడం లేదన్న సమాచారం తప్ప మరే వివరాలు తెలియని రాజు మహీపాలుడు మంత్రులతో అరణ్యంలో వాస్తవంగా జరుగుతున్నదేమిటో తెలుసుకుని ప్రజలను రక్షించగలవాణ్ణి కొత్త సేనాపతిని చేస్తామని చాటింపు వేయించండి. ఇందువల్ల మనకు సమర్థుడైన సేనాపతి లభించటమే కాక ప్రజల సమస్య కూడా పరిష్కారమవుతుంది అన్నాడు. మంత్రులు రాజు చెప్పిన విధంగా చాటింపు వేయించారు. ఆ చాటింపు విని యువరాజుకు బాల్యమిత్రుడైన పృథ్వీ అనేవాడు అరణ్యానికి బయలుదేరాడు. ఈ పృథ్వీ యువరాజుతో పాటు అన్ని క్షత్రియ విద్యల్లోనూ ఆరితేరినవాడు. అరణ్యంలో చాలా దూరం వెతుక్కుంటూ పోయి ముసలి రాక్షసుడున్న స్థావరం తెలుసుకున్నాడు. అయితే ఆవేశం కొద్దీ వెంటనే వాడి మీదికి పోకుండా ఒక చెట్టు చాటున దాగి రాక్షసుడి చర్యలు గమనించసాగాడు. ఆ రోజు ప్రజలెవరూ రాక్షసుడి దగ్గరకు రాలేదు. సాయంకాలం వేళకు భైరవుడు ఒక సంచితో అక్కడికి వచ్చాడు. వాణ్ణి చూస్తూనే రాక్షసుడు రాతి కింద దాచిపెట్టిన ఆభరణాలను వాడికిచ్చాడు. భైరవుడు వాటిని సంచిలో వేసుకుని వచ్చిన దారి పట్టాడు. ఇదంతా గమనించిన పృథ్వీ భైరవుణ్ణి వెంబడించి అరణ్యం దాటగానే వాడి పెడరెక్కలు విరిచికట్టి రాజు మహీపాలుడి దగ్గరకు తీసుకుపోయి జరుగుతున్న మోసం వివరించి, ప్రభు, ఈ భైరవుడు చేస్తున్న మోసాన్ని తెలియజేస్తూ చాటింపు వేయిస్తే ప్రజలెవ్వరూ రాక్షసుణ్ణి చూడటానికి వెళ్ళరు. కుంటివాడైన ముసలి రాక్షసుడు నరమాంసం కోసం అరణ్యం దాటి వచ్చే సమస్యే ఉండదు అని చెప్పాడు. కత్తి ఎత్తకుండానే కేవలం తెలివితేటలతో సునాయాసంగా అంత పెద్ద సమస్యను పరిష్కరించినందుకు రాజు మహీపాలుడు పృథ్వీని అభినందించి భైరవుణ్ణి చెరసాలకు పంపాడు. మరుసటి రోజున నిండు సభలో రాజు మహీపాలుడు పృథ్వీకి సర్వ సైన్యాధిపతి పదవితో సన్మానించే సన్నాహాల్లో ఉండగా, మహారాజా, మాయోపాయంతో మన ప్రజలను పీక్కుతింటున్న రాక్షసుడి తల తెగ నరికాను, ఇదిగో అంటూ వజ్రదేహుడనేవాడు చేతిలో ఉన్న మొసలి రాక్షసుడి తలను ఎత్తి చూపుతూ సభలో ప్రవేశించాడు. వాడి వెనుకగా గుంపుల కొద్దీ వచ్చిన వాడి అనుచరులతో సభ కిటకిటలాడిపోయింది. ఈ వజ్రదేహుడి తండ్రి జ్ఞానముని అనే సుప్రసిద్ధ గురువు.
ఆయన బ్రతికి ఉండగా గురుకులాన్ని నిర్వహించి మగధ రాజ్యంలో ఎందరో మేధావులను తీర్చిదిద్దాడు. తండ్రికున్న ఖ్యాతి కారణంగానే ఆయన పట్ల గౌరవ మర్యాదలున్న ఎందరో అభిమానులు సేనాపతి పదవి కోసం ప్రయత్నించమని వజ్రదేహుణ్ణి ప్రోత్సహించారు. వాడు అరణ్యానికి పోయి రాక్షసుడి తల నరికి రాజు దగ్గరకు తెచ్చాడు. రాక్షసుడి తల చూసి క్షణకాలం నివ్వెరపోయిన రాజు మహీపాలుడు వజ్రదేహుడితో, ఈ పరీక్షలో నీకన్నా ముందుగా పృథ్వీ నెగ్గాడు. ఎవరికీ తనకు తానే హాని చేయలేని మొసలి కుంటి రాక్షసుణ్ణి నువ్వు చంపావు. పృథ్వీ అలా కాక ఈ అనర్థానికి మూలకారకుడైన భైరవుణ్ణి బంధించాడు. భైరవుణ్ణి బంధించటమే సమస్యకు తగిన పరిష్కారం అన్నాడు. రాజు మాటలకు ఆవేశపడ్డ వజ్రదేహుడి మిత్రులు రాజు నిర్ణయం సరైంది కాదని కేకలు పెట్టసాగారు. వజ్రదేహుడు వాళ్లను శాంతపరిచి సభ నుంచి వెనుతిరిగాడు. వాళ్లకు వెనకనే నల్లటి కంబలి కప్పుకుని బవిరిగడ్డంతో జనం మధ్య పొంచి ఉన్న మంత్రి మార్జాల భట్టు కూడా కదిలాడు. వాడు కొంత దూరం వాళ్ల వెన్నంటి నడిచి వజ్రదేహుణ్ణి కలుసుకుని, వజ్రదేహ, యువరాజుకు మిత్రుడైనందువల్లనే పృథ్వీకి సేనాపతి పదవి దక్కింది. ఒంటరిగా రాక్షసుణ్ణి మట్టుబెట్టిన నీలాంటి సాహసవంతుడు సేనాని కాదగినవాడు. నువ్వు నీ మిత్రులు కలిసి నేను చెప్పినట్టు చేశారంటే ఆ సేనాపతి పదవి నీ కాళ్ల దగ్గరకు వచ్చేలా చేస్తాను అంటూ రెచ్చగొట్టి అందరినీ తన రహస్య స్థావరానికి తీసుకువెళ్ళాడు. ఆ మర్నాడు మార్జాల భట్టు సలహా మేరకు వజ్రదేహుడి నాయకత్వంలో వాడి మిత్రులందరూ కలిసి నగరంలోని వ్యాపార స్థావరాలను ధ్వంసం చేసి ప్రముఖ వ్యక్తుల్ని, ఉన్నత రాజోద్యోగులను అదను చూసి పట్టి తెచ్చి రహస్య స్థావరంలో బంధించి వజ్రదేహుడికి సేనాపతి పదవి కట్టబెట్టే వరకు వాళ్లను విడిచిపెట్టమని మహీపాలుడికి బెదిరింపు లేఖలు రాశారు. రాజు బాగా ఆలోచించి వజ్రదేహుణ్ణి గురించిన పూర్తి సమాచారం సేకరించుకురమ్మని వేగులను పంపాడు. వాళ్ళు రెండు రోజుల్లో తిరిగి వచ్చి రాజుతో, ప్రభు, వజ్రదేహుడి అరాచకాల వెనక గ్రహణగిరి రాజు హస్తం ఉంది. కుటిలుడైన ఆయన మంత్రి మార్జాల భట్టు మన రాజ్యంలో సంచరిస్తూ వజ్రదేహుణ్ణి పావుగా వాడుకుంటున్నాడు అని చెప్పారు. రాజు మహీపాలుడు మంత్రులతో సంప్రదించి పృథ్వీని సేనాపతి పదవి నుంచి తొలగించి వజ్రదేహుణ్ణి ఆ స్థానంలో నియమించనున్నట్టు చాటింపు వేయించాడు. ఈ చాటింపు విని వజ్రదేహుడి మిత్రులు మేళతాళాలతో అతన్ని తీసుకువచ్చేందుకు వెళ్ళారు. కాని వజ్రదేహుడు అక్కడ లేడు. మార్జాల భట్టు మాత్రం తల పగిలి చచ్చిపడి ఉన్నాడు. అతడికి ఎదురుగా ఉన్న ఒక బండరాతి మీద, మిత్రులకు సైన్యాధిపతి పదవి నిర్వహించటానికి నేను అనర్హుణ్ణి. నగరంలో అరాచకానికి, జరిగిన దుష్కార్యాలకు కారకుడైన మార్జాల భట్టును హతమార్చి నేను రాజ్యం వదిలిపోతున్నాను, మీ వజ్రదేహుడు అని ఉంది.
బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, సైన్యాధిపతి పదవి కోసం రాజ్యంలో అరాచకం సృష్టించిన వజ్రదేహుణ్ణి దండించవలసింది పోయి వాడు కోరిన పదవి ఇస్తానని ప్రకటించడం రాజు మహీపాలుడి అసమర్థత కాదా? తను లేవగొట్టిన అరాచక పరిస్థితులకు తలొగ్గి రాజు తనను సేనాపతిని చేస్తానని ప్రకటించినప్పటికీ వజ్రదేహుడు దాన్ని స్వీకరించక రాజ్యం వదిలి పారిపోవటం పొరపాటు కాదా? అలా పారిపోయే వజ్రదేహుడు తనకు సేనాపతి పదవి వచ్చేందుకు అన్ని విధాలా సహకరించిన మార్జాల భట్టును ఎందుకు చంపినట్టు? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజు మహీపాలుడు వజ్రదేహుడికి సేనాపతి పదవి ప్రకటించటంలో అసమర్థత కాక ఎంతో రాజనీతి చతురత ఉన్నది. అలా కాక వజ్రదేహుణ్ణి అతని మిత్రులను పట్టి బంధించేందుకు సైనికుల్ని పంపడం అంటే అప్పటికే వాళ్ల చేజిక్కి ఉన్న పుర ప్రముఖుల్ని, రాజోద్యోగుల్ని వాళ్ళు చంపే ప్రమాదం కలిగి తీరుతుంది. తను కోరిన సేనాపతి పదవి లభిస్తుందన్న దురాశతో వజ్రదేహుడు సభకు వచ్చినప్పుడు అతన్ని సులువుగా శిక్షించవచ్చు. ఇక వజ్రదేహుడి విషయానికొస్తే అతడు స్వతహాగా ధైర్యశాలే కాక సంస్కారవంతుడు కూడా. రాజు నిండు సభలో తనకు సేనాపతి పదవి ఇవ్వనని చెప్పగానే అతని మిత్రులు ఆవేశం కొద్దీ రాజు నిర్ణయం సరైంది కాదని కేకలు పెట్టినప్పుడు వాళ్లను శాంతపరచి సభ నుంచి బయటకు తీసుకుపోయాడు. అయితే ఆ సమయంలో మార్జాల భట్టు చెప్పిన మోసపు మాటలు విని తాత్కాలికంగా అతడికి తిరిగి సేనాపతి పదవిపై ఆశ జనించింది. దానితో దూరదృష్టి, సాధ్యాసాధ్యాలను గురించిన అంచనా లేని మిత్రులతో కలిసి నగరంలో అరాచకం సృష్టించాడు. ఈ దశలో రాజు తనకు సేనాపతి పదవి ఇవ్వజూపటంతోనే అతడిలో ఆశ ఆవేశాలు తగ్గి విజ్ఞత వివేకాలు మేల్కొన్నాయి. గొప్ప విద్యాగురువుగా పేరుమోసిన జ్ఞానముని కుమారుడైన అతడికి రాజు ఎంతటి పరిపాలనా దక్షుడో తెలుసు. తనకు పదవి ఇస్తానని ఆశ చూపి అప్పటికే నగరంలో ఎన్నో అకృత్యాలు చేసిన తనను మిత్రులను ఆయన కఠినంగా శిక్షించే ప్రమాదం ఉంది. అందువల్లనే అతడు తగిన సమయస్ఫూర్తితో రాజ్యం వదిలి పారిపోతూ జరిగిన దురాగతాలకు మూలకారకుడైన మార్జాల భట్టును హతమార్చాడు. వజ్రదేహుడి ప్రవర్తనలో ఎలాంటి పొరపాటు లేదు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.